ఏదైతే ఇప్పుడు సభ్యులు కానీ మిగిలిన వాళ్ళు మాట్లాడిన విషయాలన్నీ ప్రజలు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను క్లారిఫికేషన్ మాత్రం ఇస్తున్నాను, విమర్శ కాదు. మీతో నాకు ఒక సన్నిహిత సంబంధం కూడా ఉంది, ఎప్పటి నుంచో మీతో కలిసి పనిచేసాం. అయితే అధ్యక్ష, మీ పేరు చెప్పినప్పుడు మేము కూడా ఒక మంచి నిర్ణయం, మమ్మల్ని కూడా అడుగుతారు, మేము కూడా పూర్తిగా సహకరించాలి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఇంతకు మునుపు కూడా అధ్యక్ష ఇదే హౌస్లో ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా ఉన్నప్పుడు నేను స్పీకర్ని ఎంపిక చేసిన తర్వాత మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి పంపించి ఆయన సంతకం కూడా తీసుకొని ప్రపోజల్లో ఆ రోజు నామినేషన్ చేయించాం అధ్యక్ష. కనీసం మాకెవరికైనా చెప్తారని ఒక మాట చెప్తే మేము కూడా ప్రపోజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న సందర్భంలో మాకు ఎవరికి చెప్పలేదు అధ్యక్ష. అది అయ్యింది. ఈరోజు ఉదయం కూడా ఈ హౌస్కి వచ్చినప్పుడు అధ్యక్ష, కనీసం ఒక మాట పోడియం స్పీకర్గా ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్క మాట కానీ ప్రతిపక్ష నాయకుడు కూడా రండి, ముఖ్యమంత్రి గారు రండి అని చెప్పుంటే గౌరవంగా నేనే వచ్చేవాడిని. వచ్చుంటే అది గౌరవం పెరిగేది. కనీసం ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా మీరు ఆ గౌరవాన్ని పాటించకుండా మీరు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు, అవసరం లేదనే విధంగా ప్రవర్తించినప్పుడు కనీసం అధ్యక్ష ప్రజలు ఏమనుకుంటారనే విషయం కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు I want to straighten to the people. ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే సమయంలో అధ్యక్ష, మీ మీద విశ్వాసం, సభానాయకుడు, అధికార పక్షం ఇవన్నీ సాంప్రదాయాన్ని పాటించాల్సిన బాధ్యత మీ పైన ఉంది తప్ప అది ఇప్పుడు ఇప్పుడు కాదు అధ్యక్ష. చరిత్ర ఒకసారి మీరు చూసుకోండి. ఈ అసెంబ్లీ కొత్త కాదు, ఫస్ట్ టైం కాదు. ఇంకా ఒకసారి ప్రతిపక్ష స్థానం రానప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని పిలిపించి మాట్లాడి చేశాం తప్ప ఏకపక్షంగా చేయలేదు. కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, ఆ సాంప్రదాయాలు మీరు చేయలేదు తప్ప మేము కాదు. కానీ పూర్తిగా సహకరిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ విషయాలు ప్రజలకు చెప్పాలి కాబట్టి ప్రజలకు తెలియజేస్తాను అధ్యక్ష.
అధ్యక్ష, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష, వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా కంటెస్ట్ చేసింది రెండు వేల పద్నాలుగులో. అరవై ఏడు మంది శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇదే శాసనసభలో ఇక్కడే అపోజిషన్ పార్టీ లీడర్గా అక్కడ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ ప ఈ ఐదు సంవత్సరాలలో విలువలకు ఏ స్థాయిలో పాటించాడు అని చెప్పడానికి సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్రం యావత్తు చూసింది.
అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడే ఉన్నారు. రెండు వేల ఈ ఐదు సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇదే శాసనసభలో ఏ రకంగా చట్టాలను తూట్లు పొడుస్తూ, ఏ రకంగా ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్టుగా కొన్న పరిస్థితులు, కొనిన తర్వాత ఏ రకంగా స్పీకర్ పదవిని దుర్వినియోగం చేస్తూ కనీసం వాళ్ళను డిస్క్వాలిఫై చెయ్యని విధానాన్ని, తర్వాత అందులో నలుగురిని ఏకంగా మంత్రులుగా చేసి ఆ మంత్రులుగా కూడా కూర్చోబెట్టుకున్న పరిస్థితులు, ఆపోజిషన్ బెంచెస్లో అక్కడ కూర్చోవాల్సిన వాళ్ళు ఇరవై మూడు మంది ట్రెజరీ బెంచ్లో ఇక్కడ కూర్చున్న పరిస్థితులు, ఇవన్నీ కూడా ఇదే చట్టసభలో ఇక్కడే జరిగాయి. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి ముఖ్యమంత్రి, అటువంటి స్పీకరు, అటువంటి ముఖ్యమంత్రి ఉన్న ఆ చట్టసభ కాకుండా ఈ చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపునున్నాడు, మంచి స్పీకర్గా మీరు అటువైపున మిమ్మల్ని దేవుడు దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక్కడ మనం ఎలా చేస్తాము అన్నదానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ ఈ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పా. ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే చంద్రబాబు నాయుడు గారికి నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే ఆలోచనలు చేసిందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవును అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు. నేను కూడా నీ మాదిరిగానే ప్రలోభాలు పెట్టినంటే, నేను కూడా నీ మాదిరిగానే మంత్రి పదవులు ఇస్తా రెడీగా కానివ్వండి అని అంటే, నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండాలని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి. ఈ ఈ అన్యాయమైన సాంప్రదాయానికి ఈ అన్యాయమైన సాంప్రదాయానికి ఈ అన్యాయమైన సాంప్రదాయం కొనసాగకూడదు అని చట్టసభలో ప్రతిపక్షం అన్నది ఉండాలని, ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కొనసాగాలని, చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఆ స్థానంలో కూర్చోబెట్టే పరిస్థితి క్రియేట్ చేయడం కోసం టోటల్గా టోటల్గా సిచ్యువేషన్ మారాలని చెప్పి కొత్త సాంప్రదాయం రావాలని, మంచి సాంప్రదాయం రావాలని చెప్పి ఏకంగా కూర్చో ఏకంగా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మంచి మంచి చేసే దిశగా, మంచి చెప్పే దిశగా మాట్లాడుతూ ఉంటే దాన్ని కూడా ఏ రకంగా వక్రీకరిస్తూ, దాన్ని కూడా ఏ రకంగా అన్యాయం మాటలు మాట్లాడుతూ ఉన్నారో సాక్షాత్తుగా ఇక్కడ చూస్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, నేను ఇంతకుముందు ఒకటే ఒక మాట చెప్పా. ఇరవై మూడు మంది శాసనసభ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కొనుగోలు చేశారు.
ముగ్గురు ఎంపీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రలోభాలు పెట్టి తీసుకున్నారు. చివరికి ఏం జరిగింది? పైన దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. దేవుడు ప్రజలు ఏ స్థాయిలో గువ్వ గుయ్యి అనిపించే మాదిరిగా కొట్టారు అన్నది అన్యాయం చేసిన వాళ్ళు కరెక్ట్గా అదే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, అదే ముగ్గురు ఎంపీలు, అది కూడా గెలిచింది ఆ ముగ్గురు ఎంపీలు కూడా నాలుగు వేలు ఒకరు, ఆరు వేలు ఒకరు, ఎనిమిది వేలు ఒకరు. అది కూడా కరెక్ట్గా దేవుడు ఎప్పుడు జడ్జిమెంట్ ఇచ్చాడు అధ్యక్ష? కరెక్ట్గా ఇరవై మూడో తారీఖున. అంటే ఇంతకన్నా దేవుడు ప్రజలు ఇంతకన్నా కరెక్ట్ జడ్జిమెంట్ అనేది ఎక్కడ జరగదు. ఆ జడ్జిమెంట్ను చూసుకొని కనీసం సాంప్రదాయాలు కనీసం మారాలి అని చెప్పి ఇదే ఇదే చట్టసభలో చెప్పి మంచి చేయడం కోసం చెప్తే కూడా ఇంత ఇంత దారుణంగా దాన్ని ట్విస్టులు చేసి దాన్ని వక్రీకరిస్తూ వీళ్ళు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తూ ఉంటే అధ్యక్ష, కుక్కతోక ఎప్పుడూ వంకరే అధ్యక్ష. Thank you అధ్యక్ష.
అధ్యక్ష, ఈరోజు వాస్తవంగా అయితే చిన్న కాంట్రవర్సీ కూడా లేకుండా మీ యొక్క ఎంపిక ఏకగ్రీవంగా చేసుకున్న సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేసి ముందుకు పోవాల్సిన సందర్భం అధ్యక్ష. కానీ తొలి ప్రసంగంలోనే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయాలు కానీ, సభ్యులు మాట్లాడే విషయాలు కానీ అడుగడుగునా ప్రతిపక్షాన్ని కించపరిచే విధంగా ఏదో ఇప్పుడు వారు మాట్లాడుతామంటే ప్రజలు ఇచ్చిన స్థానం అధ్యక్ష, వారికి కానీ మాకు కానీ ఆ విషయం మర్చిపోతున్నారు. మేము కూడా రాజకీయాల్లో మీరు చరిత్ర మర్చిపోతే ఎవరేం చెప్పలేరు, కానీ మీది కూడా ఒక రాజకీయ కుటుంబం. మీ తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన కూడా పార్టీలో ఉన్నారు. ఆయన కూడా ఏ విధంగా వచ్చే డెబ్బై ఎనిమిదిలో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు అధ్యక్ష, ఆయన రెడ్డి కాంగ్రెస్లో గెలిస్తే నాలుగు రోజుల్లో మళ్ళా పార్టీకి వచ్చేస్తే భారత శ్రీరామూర్తి గారు ఎంత విమర్శించారంటే మీకంటే ఘాటుగా విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆ చరిత్ర ఒకసారి చూసుకోండి. అక్కడి నుంచి ప్రారంభమైన చరిత్ర ఈయనయ్యా, ఈయన అదే అదే ఒప్పుకోండి, మీ తండ్రి చేసిన తప్పని ఒప్పుకోండి, చెప్పండి. తండ్రికి తగ్గ తండ్రికి తగ్గ తనయుడని చెప్పుకుంటున్నారు కదా మీరు. ఆ విషయాలే చరిత్ర ఎవరు మార్చలేం కదా, చరిత్ర ఎవరు మార్చలేము.
Please please silence,
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరిగా దశ
please please.
చరిత్రలో నీతి
ఒక్క నిమిషం ప్లీజ్ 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 చంద్రబాబు నాయుడు గారు,
అధ్యక్ష, నేను ఎవరిని కించపరచాలని లేదు. At the same time record అదేనయ్యా record straight కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
please please చంద్రబాబు నాయుడు గారు ఒక్క నిమిషం లే ప్లీజ్.
అధ్యక్ష
సీఎం గారు, సీఎం గారు మీరు మాట్లాడండి ఒకసారి.
అధ్యక్ష ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు వింటా ఉంటే ఎంత దారుణంగా ఉన్నాయి అనంటే, ఎందుకయ్యా మర్డర్ చేశావు అని చెప్పి, ఎందుకయ్యా హత్య చేశావు అని చెప్పి ఎవరినైనా అడిగితే ఆ హత్య చేసిన వాడు గతంలో చాలా హత్యలు జరిగాయి కదా, ఎప్పుడో పది పది ఏళ్ళ కిందటనో ఇరవై ఏళ్ళ కిందటనో ముప్పై ఏళ్ళ కిందటనో జరిగాయి కదా అని చెప్పి చెప్పినట్టుగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఒకసారి.
ఇది ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా జరుగుతుంది అధ్యక్ష? అసలు నువ్వు మీరు ఇదే శాసనసభలో ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ చట్టాన్ని పరిరక్షించాల్సిన స్థానంలో మీరు ఉంటూ మీరు చేసింది ఏమిటి? ప్రతిపక్షం నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు సంతలో పశువుల మాదిరి మీరు కొన్నారు. కొనింది చాలా అన్యాయం. కొనిన తర్వాత స్పీకర్ చైర్ను అబ్యూస్ చేస్తూ వాళ్ళని డిస్క్వాలిఫై కాకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసినారు. అది ఇంకా అన్యాయం. ఇది చేసిన తప్పు తప్పు అని చెప్పి తెలుసుకోకుండా దాన్ని డిఫెండ్ చేసుకునే దానికోసం ఏందేందో కథ హిస్టరీ చెప్తావు, ఏందేందో చెప్పుకుంటా పోతా ఉన్నావు దాన్ని డిఫెండ్ చేసుకునేదానికి. అసలు చేసింది తప్పు, చేసింది అన్యాయము అనేది అనేది కాకుండా నువ్వు ఏందేందో చెప్పుకుంటా పోవడం అనేది ఎంత మటుకు ధర్మమో నాకైతే అసలు ఆశ్చర్యంగా ఉంది వీళ్ళ మాటలు వింటా ఉంటే అధ్యక్ష. ఇదే చంద్రబాబు నాయుడు గారి గురించి తన సొంత కూతుర్నిచ్చిన మామ ఎన్టీ రామారావు గారు అన్న మాటలు నేను కన్నా ఒక్కసారి నేను ఇదే టీవీలో ప్లే చేసి చూపిస్తాను అధ్యక్ష, మీరు అవకాశం ఇస్తే. ఇదే చంద్రబాబు నాయుడు గారిని గురించి సొంత కూతుర్నిచ్చిన మామ ఎన్టీ రామారావు గారు కనీసం అధ్యక్ష కనీసం.
Right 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 అప్పుడు ఆయన అంతు చూస్తామన్నారని అంటే ప్రజలు తీర్పు చెప్పారు దాని మీద. మీరు ఎందుకు ఊరికే దాని మీద ఇంకా డిస్కషన్ ఆపేయండి. ఇంకా close the issue, close the issue. Ruling అంటారా? నేను ruling can be given at any moment of the time. చెప్పండి చెప్పండి సార్
స్పీకర్ గారు, అధ్యక్ష, మనం ఇంతవరకు మాట్లాడింది సాంప్రదాయాలు మాట్లాడాం, కన్వెన్షన్స్ అన్ని కూడా మాట్లాడాము.
ప్లీజ్.
కనీసం నేను ఒకటే అడిగాను మా పార్టీ తరఫున, కొన్ని విషయాలు మేము రేజ్ చేస్తే ఈ ఐదు సంవత్సరాలే మాట్లాడమంటారు.
రమేష్.
చరిత్ర ఎవరు మర్చిపోలేము. ఆ చరిత్ర దగ్గరికి పోవాలంటే వద్దంటారు అధ్యక్ష.
ఇక్కడ ఎప్పుడైనా సరే చరిత్రలో వేరే పార్టీలు పోటీ చేసుకున్న సందర్భంలో తప్ప ఇలాంటి గౌరవమైన పదవి వచ్చినప్పుడు ఒక కన్సెన్సస్ కానీ లేకపోతే అదర్ పార్టీస్తో మాట్లాడి కోఆర్డినేట్ చేయడం ఒక సంప్రదాయం. కనీసం అపోజిషన్ పార్టీ లీడర్ సభానాయకుడు నిన్నంతా కూడా మేము వెయిట్ చేశాం. ఒక్క మాట మా వాళ్ళకి కానీ నాకు కానీ ఫోన్ చేసి మేము సీతారామ గారిని పెట్టాలనుకున్నాం, మీరు కూడా సహకరించమంటే మేము కూడా హ్యాపీగా మిమ్మల్ని ప్రపోజ్ చేసేవాళ్ళం.
సార్
అది చెయ్యలేదు. రెండో అధ్యక్ష, ఈరోజు ఇక్కడికి వచ్చాం, హౌస్లోకి వచ్చాం. కనీసం ప్రధాన సభానాయకుడు వస్తాడు, ముఖ్యమంత్రి గారు వచ్చి మీరు పిలుస్తారన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా వస్తాడని ఒక మాట చెప్పుంటే నేను నేరుగా వచ్చేవాడిని. కనీసం అధ్యక్ష పిలవని పేరంటానికి రావడం న్యాయమా? మీరు చెప్పండి. నాకు కూడా హుందాతనం లేదా, గౌరవం లేదా? కనీసం అందుకే నేనేం చెప్పాను అధ్యక్ష, మా అపోజిషన్ లీడర్, మా డిప్యూటీ లీడర్ ఉంటే డిప్యూటీ లీడర్ని మీరు వెళ్ళండి, నన్ను పిలవకపోయినా పర్లేదు, అవమానం చేసినా పర్లేదు, మీరు వెళ్ళమని చెప్పాను.
రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒక్క నిమిషం
వచ్చారు.
ఓకే ఓకే
పిలవలేదు, రికార్డు చూడండి, రికార్డు చూడండి, పిలవలేదు. కనీసం అధ్యక్ష ఆ విషయం నేను చెప్పాను మీకు. చెప్పిన తర్వాత పదే పదే చెప్పి ఒక సభ్యుడు అచ్చెన్నాయుడు గారిని బంట్రోత్ అంటాడు అధ్యక్ష. ఎంత అహంభావం అధ్యక్ష. నేను పిలవకపోతే మీకు తప్ప మిమ్మల్ని, ఓకే నేను ఒప్పుకున్నాను, పిలవకపోయినా రాకుండా పోవడం నా తప్పు. అదే నేను అచ్చెన్నాయుడు గారిని గౌరవంగా మీ దగ్గర పంపిస్తే బంట్రోతుని పంపించారని అహంభావంతో మాట్లాడారంటే దీనికి ఏమన్నారు అధ్యక్ష? అప దీనిపైన అపాలజీ చెప్పాల్సిన పని లేదా?
సార్ ఒక్క నిమిషం. Leader of the house,
నేను అడుగుతున్నా, ఇది న్యాయమా? మీరే చెప్పండి.
అధ్యక్ష
leader of the house please
అధ్యక్ష అధ్యక్ష సాక్షాత్తు మన కళ్ళ ఎదుటనే ఘటన జరిగింది.
ప్లీజ్.
దాన్ని ఎలా వక్రీకరిస్తా ఉన్నారని క్లియర్గా కనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రోటైమ్ స్పీకర్ గారు అక్కడ స్పీకర్ స్థానంలో కూర్చొని ఉన్నారు. ప్రోటైమ్ స్పీకర్గా స్పీకర్ స్థానంలో కూర్చొని ఉన్న మా చిన్నప్పల నాయుడు అన్న ఆయన ఫినిషింగ్ కామెంట్స్ స్పీకర్గా తమ్మినేని సీతారాం గారిని ఎన్నికైనారు యునానిమస్గా. ఇక్కడ ఉన్న అన్ని పార్టీ నాయకులు కానీ అన్ని అన్ని పార్టీలు వచ్చి అన్ని పార్టీల నాయకులు వచ్చి స్పీకర్ గారిని సాదరంగా ఆహ్వానించి సీట్లో కూర్చోబెట్టండి అని చెప్పి ఆన్ రికార్డ్ చిన్నప్పల నాయుడు అన్న ఆన్ రికార్డ్ ఆన్ రికార్డ్, ఆన్ రికార్డ్ అధ్యక్ష. If you want you can play that. అది ప్లే కూడా చేయొచ్చు మీరు కావాలంటే. చిన్నప్పలనాయుడు గారు ప్రోటైమ్ స్పీకర్గా అన్న మాటలు, చిన్నప్పలనాయుడు గారు ఆ మాటలు అన్న తర్వాత సాధారణంగా నేను లేచి మిమ్మల్ని ఇక్కడ ఆలింగనం చేసుకుని మిమ్మల్ని సాధారణంగా తీసుకొని వచ్చి నేను అక్కడ కూర్చోబెట్టా. నాతో పాటు కొంతమంది నాయకులు కూడా, మా వాళ్ళకు సంబంధించిన కొంతమంది నాయకులు కూడా వచ్చారు. అటువైపు నుంచి నేను చూస్తే అచ్చెన్నాయుడు గారు ఇంకొకరు ఎవరో నాయకులు వచ్చారు, కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి లేచి రాలే. మనం అందరం కూడా చూస్తా ఉన్నాం ఇక్కడ. నాకు నాకు ఆశ్చర్యం నాకు ఆశ్చర్యం అనిపించింది. నాకు నాకు అక్కడ నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే అధ్యక్ష,
When leader of the floor leader మాట్లాడుతుండే, మన లీడర్ ఆఫ్ the house మాట్లాడుతుండేటప్పుడు మధ్యలో మీరు క్రాస్ టాక్ చేయకూడదు.
నాకు అక్కడ
Very important.
నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటి అధ్యక్ష, ఇంత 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 ప్రక్రియ సాక్షాత్తు కళ్ళ ఎదుటనే జరిగితే ఆయన రాకపోవడం తప్పు, ఆయన చేసింది తప్పు అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత తప్పు చేశాను అని చెప్పి దాన్ని అర్థమైన తర్వాత దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసము ఏకంగా ఏమేం మాట్లాడిస్తున్నాడు, ఏమేం చెప్తున్నాడు, అసలు అది నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక అబద్ధం అనేది, ఒక అబద్ధాన్ని ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు వన్ ఒక సామెత, ఒక అబద్ధ సామెత అధ్యక్ష, ఒక సామెత ఉంది. సామెత ఏమిటి అని అంటే, ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు వంద సార్లు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అదే నిజమని చెప్పి అనిపించే ఒక సామెత అధ్యక్ష. ఎగ్జాక్ట్గా అదే మాదిరిగానే ఇప్పుడు ఒక తప్పు చేశారు, ప్రోటైమ్ స్పీకర్ గారు ఆహ్వానం పలికినారు. ఆహ్వానం పలికి అన్ని పార్టీల నాయకులను వచ్చి స్పీకర్ గారిని సాదరంగా గౌరవంగా తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టండి అని అదే చైర్ మీద నుంచే ప్రోటైమ్ స్పీకర్ గారు సాదరంగా ఆహ్వానం పలికితే ఆ ఆహ్వానం మన్నించి రావాల్సింది పోయి నాకు బొట్టు పెట్టలేదు, నాకు చీరీ లేదు, నాకు శాలువా కప్పలేదు, ఏంది అధ్యక్ష ఇది? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష. అసలు ఇన్ని సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు, ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటాడు, ఇన్ని మాట పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ ఇక్కడ ఏమో సాక్షాత్తుగా జరిగింది ఏమిటంటే అధ్యక్ష, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన, అది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆయన చేయగలిగిన స్థానంలో ఉన్నప్పుడు ఆయన చేయలే, ఆయన చేయలే. బలహీన వర్గాల వ్యక్తిని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టాలన్న ఆలోచన ఆయనకు రాలా, ఆయన చేయలే. అందుకనే అందుకనే అదే బలహీన వర్గాలకు చెందిన చెందిన ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారో అనేది అందరం కూడా చూసాం అధ్యక్ష.
ఆయన చేయకపోగా సాక్షాత్తు ప్రోటైమ్ స్పీకర్, పాపం ఆయన కూడా బ- బలహీన వర్గానికి చెందిన వ్యక్తి, ఆ ప్రోటైమ్ స్పీకర్ అన్న చిన్నప్పల నాయుడు అన్న సాధారణంగా అదే కదన్నా మీరు చెప్పింది, పాపం చిన్నప్పల నాయుడు అన్న కూడా అదే చెప్పినానని చెప్పి కూడా చెప్తాను, కావాలంటే ఇక్కడ ప్లే కూడా చేస్తాం అధ్యక్ష. సాక్షాత్తు చెప్తే రావాల్సింది పోయి ఇంత దారుణమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. దయచేసి అధ్యక్ష, దయ- దయచేసి అధ్యక్ష, ఒక ద- చేసిన తప్పుకు చే- చేసిన తప్పుకు ఆయనకు నిజంగా మైక్ ఇస్తే క్షమాపణ చెప్పాలి.
Please, please.
అలా చెప్పకుండా ఆయన ఇంకా దాన్ని ఇంకా దాన్ని సాగదీస్తూ పోతా ఉన్న ఆయన వైఖరి నిజంగా అన్యాయమైన వైఖరి అధ్యక్ష. I think ఇంతకన్నా దీన్ని ఎక్కువ సాగదీస్తూ ఆయన ఏదో మాట్లాడి ఇంకొకరు ఏదో మనం మాట్లాడి ఇది ఎక్కడికెక్కడో పోవడం కన్నా నిజాలు ఏమిటి, ఏం జరిగిందన్న సంగతి ప్రజలందరూ చూశారు. సాక్షాత్తు ప్రోటైమ్ స్పీకర్ గారు ఏం మాట్లాడారు అన్న సంగతి కూడా అందరూ విన్నారు. వినిన తర్వాత ఎవరైనా కూడా వచ్చి ఆహ్వానం పలికే కార్యక్రమం చేసేటప్పుడు ఆయన ఒక పార్టీకి సంబంధించిన నాయకుడుగా ఆయన కూడా వచ్చి ఆయన పల చేయాల్సిన బాధ్యత ఆయన చేయకపోవడం ఆయన తప్పు అన్న సంగతి అందరికీ కూడా అర్థమైంది. కాబట్టి దీన్ని ఇంతకన్నా దీన్ని లాగి లాగడం వల్ల సాధించేది ఏమీ లేదు అధ్యక్ష. I think వాళ్ళ విజ్ఞతకే వదిలేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.